కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు చేపట్టిన దశల వారి ఆందోళన పోరాటాల్లో భాగంగా పదమూడు డిమాండ్లతో కూడినటువంటి గోడ పోస్టర్ను ఆవిష్కరించి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. సందర్భంగా సిఐటియు నాయకులు గురువారం జీడీకే వన్ ఇంక్లైన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు హాజరై మాట్లాడుతూ, సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి ఎనిమిది నెలలు గడిచినా కార్మికుల ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదని, అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు అయిపోయినా కూడా ఇంతవరకు కార్మికుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యంతో గుర్తింపు పొందిన కార్మిక సంఘాలు చర్చించడం లేదని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వాస్తవ లాభాలు ప్రకటింపజేసి జూలై నెలలో ఇప్పిస్తామని చెప్పిన గుర్తింపు సంఘం ఇప్పటి వరకు కూడా లాభాల వాటాపై మాట్లాడలేదని, ఇదే కాకుండా ఎన్నికల ముందు అన్ని కార్మిక సంఘాల వాగ్దానం మేరకు కార్మికుల సొంతింటి పథకం అమలు, అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ వాపస్ చేయడం తదితర అనేక దీర్ఘకాలిక సమస్యలు పెండింగ్లో ఉన్నందున Singareni Collieries Employees Union C I T U పోరాట శంఖారావం పూరించిందని తెలియజేశారు. కార్మికుల సమస్యలపై ప్రశ్నిస్తే గుర్తింపు పత్రం లేదని కుంటి సాకులు చెబుతూ అధికార కార్యక్రమాలలో పాల్గొంటూ పబ్బం గడుపుతుందని, ఎన్నికలు రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించాలని నిర్ణయం జరిగిందని, ఆ నిర్ణయాన్ని గుర్తింపు సంఘం కట్టుబడి తప్పకుండా తమకు నాలుగు సంవత్సరాల గుర్తింపు పత్రం ఇవ్వాలని, కార్మిక సమస్యలను ప్రక్కన పెట్టి గుర్తింపు పత్రం కోసం రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం దగ్గర వెంపర్లాడుతుందని విమర్శించారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం రెండు సంవత్సరాల కాల వ్యవధితో ఎన్నికలు జరిగిన తేదీ నుండి గుర్తింపు పత్రం ఇవ్వాలని, లేదంటే ఎన్నికలు రద్దు చేసి తిరిగి ఎన్నికలు నిర్వహించాలని, అప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు అన్ని కార్మిక సంఘాలతో చర్చించి పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేదంటే అన్ని కార్మిక సంఘాలను, కార్మికులను ఐక్యపరిచి రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం నిర్మిస్తామని హెచ్చరించారు.
సింగరేణిలో పేరుకపోయినటువంటి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని Singareni Collieries Employees Union C I T U ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ప్రధానంగా ఏదైతే కొత్త బ్లాకులన్నింటినీ సింగరేణి కేటాయించాలని, రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి బకాయి పడిన ముప్పై వేల కోట్ల రూపాయలు వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా లాభాల వాటా ప్రకటించి కార్మికులకు చెల్లించాలని, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో కోల్ ఇండియాలో ఇచ్చినట్టు ఇక్కడ కూడా సింగరేణిలో ఇవ్వాలని, ఎన్నికల ముందు గుర్తింపు సంఘం కానీ అన్ని సంఘాలు పెట్టినటువంటి ఎన్నికల ప్రణాళికలు ప్రణాళికలు పెట్టినటువంటి సొంత ఇంటి పథకం ఇక్కడ వెంటనే అమలు చేయాలని, తదితర డిమాండ్లతోటి, అట్లాగే నూట తొంభై మాస్టర్లు నిన్నటువంటి కార్మికులందరికీ జనరల్ మజ్దూరుగా పోస్టింగ్లు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇవన్నీ గత దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు. ఈ సమస్యల మీద గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, గతంలో గెలిచిన సంఘాలు కానీ పనిచేయలేదు. అందుకే ఎన్నికలు జరిగినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త యూనియన్లు గెలిచినాయి. కానీ వీళ్ళు కూడా ఈ కార్యక్రమం ఇప్పటి వరకు ఎనిమిది నెలలు గడిచినా ఈ సమస్యల మీద లేవనెత్తట్లేదు, ఈ సమస్యలను యాజమాన్యాన్ని దృష్టికి తీసుకెళ్ళట్లేదు, పరిష్కరించట్లేదు. కారణం మా గుర్తింపు పత్రం లేదనేటువంటి పేరుతోటి గెలిచిన సంఘాలు చెప్తున్నాయి. గుర్తి గుర్తింపు పత్రం ఇయ్యని యాజమాన్యాన్ని గట్టిగా నిలదీయాలి, ఎందుకు ఇవ్వవో అడగాలి, గొడవ చేయాలి. మీకు సాధ్యం కాకపోతే మిగతా సంఘాలన్నింటినీ కలుపుకొని పోయి ఈ యాజమాన్యం మీద యుద్ధం యుద్ధం చేయాలి, కార్మికులందరినీ సమీకరించి పోరాడాలి. మనకు రావాల్సినటువంటి ప్రజాస్వామికంగా కార్మికులందరూ ఓటేసి గెలిపించినటువంటి గుర్తింపు సంఘం పత్రాన్ని సాధించుకోవాలనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరుపల్లి రాజమౌళి, మెండు శ్రీనివాస్, తోట నరహరిరావు, దాసరి సురేష్, సాగర్, పెద్దపల్లి శశికిరణ్, శ్రావణ్ కుమార్ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.